మేష రాశి వారికి ఐదు ఆరు ఏడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని మీరు ఒక్క పది నిమిషాలు వినండి. ఇలా వినటం వల్ల ఏంటి మీకు లాభం అని అంటే, ఈ వీడియో వలన మీకు అంతా లాభమే ఉంటుంది, కానీ ఎటువంటి నష్టం అనేది ఉండదు. అసలు మీకు ఈ మూడు రోజుల్లో ఏం జరగబోతుంది, ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్తారు, ఎవరిని కలుస్తారు, అసలు ఏంటి అనేది అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చక్కగా ఉంటాయి. కాబట్టి పూర్తిగా చూడండి, స్కిప్ చేయవద్దు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే వెన్నలాంటిదనమాట. వీరికేంటంటే కోపము ఎక్కువగానే ఉంటుంది. అంటే ఏదైనా సరే వస్తే తట్టుకోలేరు అనమాట. అంటే ఆనందం వచ్చినా వెంటనే చూపించేస్తారు, కోపం వచ్చినా వెంటనే చూపించేస్తారు. అలా ఏంటంటే చిన్నపిల్లల మనస్తత్వానికి దగ్గరగా ఉంటుందన్నమాట వీరి మనస్తత్వం. అలా ఎదుటివారు ఎలాగైతే ప్రవర్తిస్తారో వీరి ఆలోచన విధానం కూడా అలా మార్చుకుంటూ ఉంటారనమాట. వీరు అంటే ఎవ్వరి చెడును కూడా పొరపాటును కూడా కోరుకోరండి. అందరూ బాగుండాలి అని కోరుకునేటటువంటి మనస్తత్వం ఈ మేషరాశి వారి సొంతం అన్నమాట. అలాగే వీరిలో తెలివితేటలు ఉంటాయి, చురుకు ఉంటుంది, అలాగే అమాయకత్వం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే జనాన్ని అంటే ఒక్కొక్కసారి నమ్మి వారి వల్ల ఇబ్బందులు ఉన్నాయి అని తెలిసినా కూడా మళ్ళీ వాళ్ళతో మాట్లాడి ఏముందిలే, సరేలే, మనోళ్ళేలే అని క్షమించేటటువంటి మనస్తత్వం కూడా వీరి దగ్గర ఉందన్నమాట. అంటే చిన్న చిన్న పొరపాట్లు అయితే పర్వాలేదు, ఇళ్లల్లో వాళ్ళని అలా చిన్న చిన్న పొరపాట్లు ఏదన్నా డబ్బు పరంగా నష్టం లేకుండా ఏదో చిన్న చిన్నవైతే క్షమించవచ్చు. కానీ మరీ మితిమించి మితిమించి గనక ఉంటే మాత్రం మీరు మాత్రం అలాంటి వ్యక్తులను క్షమించొద్దు. ఎందుకంటే అలా చేస్తే చివరకు మళ్ళీ మీరు గట్టిగా ఈసారి ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇక ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి మీరేంటంటే చాలా బిజీగా ఉంటారు. అందులోనూ ఈ మూడు రోజులు ఏంటంటే మీరు దైవారాధన కూడా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారనమాట. అంటే దైవానికి కాస్త ఇంట్లో పూజలు చేసుకోవటం కానివ్వండి, లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా దేవాలయాలకు వెళ్ళటం కానివ్వండి, ఇలాంటివి చేస్తారు. అలాగా మీరు దైవారాధనకు దగ్గరగా ఉండటం అనేది కూడా మీ యొక్క సమస్యలను చాలా వరకు కూడా దూరం చేస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే దైవానికి దగ్గరగా ఉండటం వలన దుష్ట శక్తులు, చెడు శక్తులు, నరదిష్టి ప్రభావం ఇలాంటివన్నీ కూడా మన నుంచి దూరంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి కాస్త శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీనారాయణల పటానికి చక్కగా కాస్తంత గంధము కుంకుమ రాసేసి పూలతో అలంకరించి మందార పువ్వులు కానివ్వండి, లేదా గులాబీ పుష్పాలు కానివ్వండి, ఇలా చక్కగా సమర్పించేసి మీ శక్తికి తగ్గట్లుగా చక్కగా సింపుల్గా పూజ చేసుకోండి. ఒక అరటిపండు లేదా ఒక చిన్న బెల్లం ముక్క, లేకపోతే మీకు ఏది అందుబాటులో ఉన్న పండ్లు, ఫలాలు ఇలాంటివి ఏదన్నా సమర్పించేసి ఆవు నేతితో కానివ్వండి, లేదా నువ్వుల నూనెతో కానివ్వండి, చక్కగా దీపారాధన చేసుకోండి. అలా చేయటం వలన ఏంటంటే మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది, అప్పుల సమస్యలు తీరిపోతాయి. మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెట్టాలని చూసే ఏ చెడు శక్తులైనా సరే, అంటే అది మనుషుల రూపంలో కానివ్వండి, గ్రహాల రూపంలో కానివ్వండి, అలాంటి ఏ చెడు అనేది కూడా మీ దగ్గరకు రాకుండా ఈ దీపారాధన, మీరు చేసేటటువంటి ఆ దీపారాధన అనేది మీకు ఎప్పటికప్పుడు రక్షణగా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీకు శక్తికి త అంటే మీకు అవకాశం ఉన్నప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లోనైనా సరే ఇంట్లో దీపారాధన చేసుకోవటము, కాస్త దేవాలయాల కంటే కాస్త సోమవారం రోజున కాస్త శివాలయానికి వెళ్ళి రావటము, కాస్త ఇంట్లో శుక్రవారం రోజున దీపారాధన చేసుకోవటము, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం, మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం, ఇలా వెళ్తూ ఉంటుంటే ఏంటంటే మీకు అది అలవాటుగా మారిపోతూ ఉంటుందన్నమాట. అసలు వెళ్ళని వాళ్ళకి ఏంటంటే ప్రతిరోజు మనం ఏడ వెళ్తాము అని చెప్పేసి అనిపించిద్ది. కానీ వెళ్తూ ఉండండి, మీకు అసలు ఆనందము, సంతోషము, మీ జీవిత పరంగా మార్పులు, అప్పటిదాకా మనశ్శాంతి లేకుండా ఏదో కోల్పోయినటువంటి బాధలో ఉన్నవారు కాస్త ఆనందంగా ఉండటము, ప్రశాంతంగా ఉండటము, మాకు మా దైవం ఉన్నారని తోడుగా ఉండటము, ఇలాంటివి ఆ ధైర్యం అనేది మార్పులు చేర్పులు అనేవి మీరే గమనించగలుగుతారు. అలాగే ఈ మూడు రోజులు మీకు చేతి నిండా పని అనేది పుష్కలంగా ఉంటుంది. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా చూడగలుగుతారు. మేషరాశి వారండి జీవితపరంగా ఎన్నో కష్టాలను అనుభవించారనమాట. ఇప్పటికీ ఈ రోజు కూడా వారికి మనశ్శాంతి అనేది లేదు, కష్టం తప్పట్లేదు. మీకు అంటే చాలామందికి మీలో అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఉన్నారు. నిజంగా మీ దగ్గర అసలు పని చేయటానికి అసలు శక్తి లేకుండా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారనమాట. అయినా సరే మీరు చెయ్యాల్సిందే, మీ కుటుంబాన్ని మీరు పోషించాల్సిందే, అలా ఉంటుందన్నమాట మీ పరిస్థితి. అనిపించిద్ది అసలు మేము ఏ ఏ జన్మలో ఏం పాపం చేశాం భగవంతుడా, మాకెందుకు ఇలాంటి శిక్ష వేశావు అని చెప్పేసి మీరు ఎన్నోసార్లు కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే ఎప్పుడూ కూడా బాధపడవద్దండి. ఇంకా మీకున్నటువంటి సమస్యల నుంచి చాలా వరకు కూడా ఆ భగవంతుడు మిమ్మల్ని తప్పిస్తున్నాడు, ఇంకా తోడుగా ఉంటున్నాడు. ఏదో ఒక రూపంలో, ఎవరో ఒకళ్ళ రూపంలో ఇట్లా మీకేంటంటే కాస్తైనా అలా జరుగుబాటు ఉంటుంది అని అంటే ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క దయ అన్నమాట. అలాగే మీ యొక్క మంచితనం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మీరేంటంటే ముందు ఏది కోల్పోయినా కూడా ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ధైర్యాన్ని గనక మనిషి కోల్పోయినట్లయితే జీవితంలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్ట పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మనిషికి ఆశ అనేది చాలా ముఖ్యము. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఏంటంటే అస్సలు మన తలరాత అనేది సరిగ్గా లేక పూర్తిగా ఇక మనకేంటంటే లైఫ్ మీద అసలు లేదు అని చెప్పి నిర్ణయాలు తీసుకున్న తర్వాత కూడా ఒక్కొక్కసారి ఆ భగవంతుడి దయ వల్ల ఏంటంటే ఏదో కొంత మార్పులు చేర్పులు అనేది జరిగి ఆ భగవంతుడు అట్లా నిలబెడుతూ ఉంటాడనమాట. అలాగా కొన్ని మిరాకిల్స్ కూడా, అద్భుతాలు కూడా చాలా వరకు కూడా చాలామందికి కూడా జరిగినాయండి. అలాగా ఇక వాళ్ళు అన్నీ కోల్పోయారు, మానసికంగా కూడా దెబ్బతిన్నారు, కనీసం మానసిక ఆరోగ్యం కూడా లేదు. అంటే మనసులో కూడా మనసు అనేది కంట్రోల్ తప్పి చాలా వరకు కూడా అనారోగ్యంతో బాధపడుతూ ఉండి అసలు వాళ్ళు జీవితంలో అంటే వాళ్ళ నిర్ణయాలే వాళ్ళు సరిగ్గా తీసుకోలేకపోతున్నారు, వాళ్ళ ఆలోచన విధానమే వాళ్ళకు కరెక్ట్గా లేదు, అసలు ఈ లోకంలో మేము బ్రతుకుతున్నారా లేదా అని కూడా తెలియని వాళ్ళు ఇవాళ రోజున కుటుంబాలను పోషిస్తున్నారన్నమాట. ఎందుకంటే భగవంతుడు తలుచుకుంటే ఎప్పుడైనా సరే అది ఏదైనా సరేనండి, అక్కడ దాకా అంటే చివరి అంచు దాకా వెళ్ళిన వాళ్ళం కూడా తెలియకుండా భగవంతుడు ఎవరో ఒకరి రూపంలో వెనక్కి పట్టుకొని లాగుతూ ఉంటాడనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే భగవంతుడి యొక్క అంటే ఆ యొక్క కార్యాలు ఎలా ఉంటాయో ఎవ్వరం కూడా ఊహించలేము. అలాగే మీ జీవితంలో కూడా మంచిగా అద్భుతాలు జరుగుతాయి. మీ బాధలన్నీ కూడా తీరే రోజు వస్తుంది. ఆ భగవంతుడు మీకు మంచిగా దారి చూపిస్తూ ఉంటాడు. మీరు ఎప్పుడూ కూడా దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఇలా చేయటం వలన మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే నిన్నటిదాకా మిమ్మల్ని చూసి నవ్వుకున్న వాళ్ళు ఇవాళ రోజున మీరు చాలా గొప్ప స్థాయిలో ఉండటం చూసి వాళ్ళే ఆశ్చర్యపోతారు. మీ గురించి చులకనగా మాట్లాడుకున్న వాళ్ళు మీ గురించి గొప్పగా మాట్లాడుకునే స్థాయి అనేది వస్తుందన్నమాట. మీకంటూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ విలువ ఏంటనేది జనం తెలుసుకుంటారనమాట. కాబట్టి మేషరాశి వారు ధైర్యంగా ఉండండి. అలాగే ఈ మూడు రోజుల్లో కూడా మీకు కాస్త ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుందండి. ప్రయాణాలు కూడా మీకు తప్పకుండా అనుకూలిస్తాయి. మీరు ప్రయాణాలు చేసేటప్పుడు ఏంటంటే కాస్తంత కంగారును, ఒత్తిడిని తగ్గించుకోండి. మీరు ఏదన్నా ప్రయాణం మీద కొంచెం ఆ టయానికి బయలుదేరాలనుకోండి, కొంచెం ముందుగానే ఒక ఒక అరగంట ముందుగానే బయలుదేరండి. అలా వెళ్ళటం వల్ల ఏంటంటే ఆ సమయానికి మనం చేరుకోగలుగుతామో లేదో అన్న కంగారు అనేది ఉండదనమాట. ప్రశాంతంగా ఉండగలిగితే మనిషి అంటే చాలా వరకు కూడా టెన్షను ఇలాంటివి అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే ప్రయాణాల్లో కూడా నిదానం అనేది తప్పనిసరిగా ఉండాలి. మనం జాగ్రత్తగా ఉన్నా ఎదుటివారు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి ఫోనుల్లో మాట్లాడకుండా ఉండాలి. అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి బండి మీద వెళ్ళే వాళ్ళైతే. ఇలా కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. ఇంకా మీరేంటంటే ఏదన్నా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యులతో కాస్త సంతోషంగా గడుపుతారు. ఇంట్లో ఇష్టమైనటువంటి ఆహారం తిని సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంట్లో కుటుంబంతో, పిల్లలతో కానివ్వండి, లేదా మీ భాగస్వామితో కానివ్వండి, ప్రేమగా మాట్లాడి కాస్త సంతోషాన్ని అంటే కష్టాన్ని మర్చిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీ బాధలు కష్టాలు ఏమన్నా ఉన్నా కూడా దైవానికి అలాగే మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. బయట వాళ్ళని ఎవరిని నమ్మి ఎవ్వరికి ఏది కూడా చెప్పవద్దు. ఎందుకంటే బయట వాళ్ళకి ఎన్ని చెప్పుకున్నా కూడా వేస్టేనండి.
ఎవ్వరూ కూడా మన బాధని అంటే కనీసం విన్నా విన్నారేమో అని చెప్పేసి మనం అనుకుంటాము. కానీ నిజానికి వాళ్ళు వినను కూడా వినరు, పట్టించుకోరు అసలు. కనీసం అసలు ఏంటి ఏం చెప్పామో కూడా వాళ్ళకి అంటే గుర్తు కూడా ఉండదన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవ్వరికీ చెప్పుకోవద్దు. మీ బాధలు ఏదన్నా ఉంటే దైవానికి చెప్పుకోండి, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలా చేయటం వలన మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అంతేకాని జనం దగ్గర కూర్చొని శక్తి పోయేటట్లుగా అవి ఇవి చెప్పుకోవటం వలన మీకు నీరసం తప్ప ఏమీ మిగలదనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగాల కోసం కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం కూడా ట్రై చేస్తున్నారు. మీరు ఇంకాస్త అంటే శ్రద్ధగా పట్టుదలగా ట్రై చేయటము, మీరు చేసేటటువంటి పనిలో ఇంకాస్త మెలకువలు తెలుసుకొని అంటే మంచిగా అంటే నలుగురిలో కల్లా కూడా ఎక్కువ స్థాయిలో ఉండగలిగితే మీకు గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు కూడా మీలో టాలెంట్ని బట్టి తప్పకుండా వస్తాయన్నమాట. అలాగే వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో కొంతమంది వివాహం కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు. ఒక వయసు వచ్చినా కూడా ఇంకా వివాహం అవ్వక లేట్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారనమాట. కానీ మీకు మంచిగా వివాహాలు జరుగుతాయండి. ఎందుకంటే కొన్ని కొన్ని చెడు అనుకున్నప్పుడు దైవం ఏంటంటే ఏదో ఒక రూపంలో తప్పించి వేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అలా పోయిన దాని గురించి ఎప్పుడూ కూడా బాధపడద్దు. మీకు మంచి సంబంధాలు మీ జీవితంలో ఆ భగవంతుడు ఎవరినైతే రాసి పెట్టారో వాళ్ళు తప్పకుండా వస్తారు. కాబట్టి మీరు కంగారు పడొద్దనమాట. అలాగే సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సంతాన భాగ్యం అనేది కూడా కలుగుతుందండి. మీరేంటంటే కొంచెం ఓవర్ వెయిట్ సమస్యతో బాధపడుతున్నారు, అంటే అధిక బరువుతోటి. కాబట్టి బరువు కాస్త తగ్గించుకుంటే మిగిలిన వారైనా సరే మామూలుగా ఎక్కువగా కొంచెం బరువుగా ఉంటారనమాట. అంటే మంచి ఆహారం అనేది తీసుకోవాలి. పండ్లు, కూరగాయలు, అలాగే కాస్త పండ్ల రసాలు, అంటే నాన్ వెజ్ అని కాస్త ఈ ఆయిల్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇవి తగ్గిస్తే బరువు కంట్రోల్లో ఉన్నప్పుడు మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. అలాగే సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుందన్నమాట. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉందండి. బిజినెస్ కొంచెం ఈ మధ్య డల్ అయినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి పుంజుకుంటుంది. మీ ప్రయత్నాలు మీరు చేయండి. కష్టం అనేది మనం పడినప్పుడు మనకేంటంటే నాలుగు రకాలుగా కష్టపడ పడినప్పుడు ఒకదానికన్నా తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. కాబట్టి కష్టంలోనే లక్ష్మీదేవి దాగి ఉంటుంది. అంటే కష్టాల కష్టాల ద్వారాల వెనక సుఖద్వారాలు అంటే తలుపులు అనేవి తెరిచి ఉంటాయి అన్నమాట. కాబట్టి ముందు ఆ కష్టాల తలుపులను మనం దాటుకొని వెళ్ళగలిగినప్పుడు సుఖాన్ని చూడగలుగుతాము. అలాగే ఉద్యోగస్తులు కూడా బాగుందండి. ఇలా ఈ మేషరాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వారికి కూడా చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. గతంతో పోల్చుకుంటే మీకు చాలా వరకు కూడా మెలకువలు తెలిసాయి, సంపాదనలో మెలకువలు తెలిసాయి. అలాగే జనం ఏంటనేది అంచనా వేయగలుగుతున్నారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా చాలా వరకు గ్రహించగలుగుతున్నారు. కాబట్టి చాలా వరకు కూడా పర్వాలా. డబ్బు పరంగా కూడా కొంతవరకు సమస్యలు తగ్గాయి. కాకపోతే కొంచెం దుబారా ఖర్చులు మీరు తగ్గించుకుంటే మీకు జీవితంలో దిగులు అనేది ఉండదన్నమాట.
ఎప్పుడన్నా ఒక రోజు అయితే సరదాగా ఖర్చు చేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. కాకపోతే ప్రతిరోజు కూడా అలాగే చేసినట్లయితే ఏదో ఒక రోజు మళ్ళీ మీరు అప్పులు చేసి ఒకరి దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అలా చాచినా ఎవ్వరు కూడా ఇచ్చేవాళ్ళు ఉండరన్న సంగతి మర్చిపోవద్దు. కాబట్టి మేషరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీలాగా మంచి మనస్తత్వం అనేది చాలా తక్కువ మందికి ఉంటుందన్నమాట. అలాగే భార్యాభర్తల విషయానికి వస్తే భార్యాభర్తలు గతంతో పోల్చుకుంటే అన్యోన్యతగా ఉంటున్నారండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమాభిమానాలు పెంచుకున్నారు. అంటే ఒకరికి కష్టం వస్తే ఒకరు ఓదార్చటము, కుటుంబం కోసం భర్త పడే కష్టాన్ని భార్య అర్థం చేసుకోవటం, భార్య పడే కష్టాన్ని భర్త అర్థం చేసుకోవటం, ఇలాగా మానసికంగా ప్రేమలను పెంచుకున్నారు. చిన్నా చితక గొడవలు వస్తూ ఉంటాయి, కానీ చివరికి భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకోవాలి, ప్రేమించుకోవాలన్నమాట. ఇక సంతానం విషయంలో చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయండి. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మీ పిల్లలు మీ విలువ తెలుసుకొని మీ కష్టాన్ని అర్థం చేసుకొని మీకు అనుకూలంగా మారతారు, మంచిగా చదువుతారండి. మీ పిల్లల గురించి మీరు ఆలోచించవద్దు. అలాగే తరచుగా ఎక్కువగా అంటే ఫోనుల్లో మాట్లాడటము, ఫోన్లు చూడటము అలాంటివి చేయనీయకుండా పిల్లలకి మంచి మార్గాల వైపును మీరు మళ్లించగలిగితే మీ పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది. పిల్లల్ని ఏంటంటే చక్కగా ఆటపాటలతో పిల్లల్ని ప్రేమగా పలకరించటం ఇలాంటివి చేసినప్పుడు కాస్త ఇలాంటి వాటన్నింటికి కూడా దూరంగా ఉంటారనమాట. అలాగే మీ ఇష్టం మీకు ఇష్టమైన వారితో కాస్తో కూస్తో ప్రేమగా మాట్లాడుకొని సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ మూడు రోజులైతే మీకు చాలా వరకు కూడా ఇబ్బందులు అయితే లేవండి. కాస్తో కూస్తో సమస్యలు వచ్చినప్పటికీ ఆ దైవానుగ్రహం వలన అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు దైవానికి దగ్గరగా ఉండండి, మీ కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండండి, ఎవరిని నమ్మవద్దు, ఎవరికి డబ్బులు అడ్డాలు ఉండవద్దు, అప్పులు ఇవ్వవద్దు, అలాగే అప్పులు కూడా తీసుకోవద్దు అనమాట. కాబట్టి కష్టం ఎంత చేస్తేనో ఒక రూపాయి అనేది రావటం కష్టం అవుతుందండి. కాబట్టి అలాంటి రూపాయిని వృధాగా ఖర్చు చేయకుండా రూపాయి విలువ మీరు తెలుసుకోగలిగినట్లయితే మీ జీవితానికి తిరుగు అనేది ఉండదు, మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మేషరాశి వారికైతే ఈ మూడు రోజులు బ్రహ్మాండంగా ఉందండి, ఇబ్బందులు అయితే ఏమీ లేవు. అర్థమైంది కదండి ఈ మూడు రోజులు ఏం జరగబోతుంది ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి జై శ్రీరామ్ అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ దైవానుగ్రహం ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉండి మీరెప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ దైవం తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.